Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 5వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 టాప్ ధరలు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే కనుక మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 400 అయితే టాప్ ధర పడింది కోలార్ మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching.